Welcome to GK News 9. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో హిందువులపై జరుగుతున్న మారణకాండను విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా నిరసిస్తూ కరీంనగర్ కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యదర్శి ఆదిమూల విద్యాసాగర్, బజరంగ్ దళ్ జిల్లా కన్వీనర్ ఖన్నం శంకర్ మాట్లాడుతూ, బెంగాల్ రాష్ట్రంలో హిందువులకు రక్షణ కల్పించాలని, ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడుతున్న ఆ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలని కోరుతూ కరీంనగర్ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ ద్వారా రాష్ట్రపతికి వినతి పత్రాన్ని అందజేశారు. WAQF bill పేరుతో హిందువులను అత్యంత దారుణంగా హింసకు గురిచేస్తూ, WAQF చట్టం పేరుతో హిందువులను లక్ష్యంగా చేసుకుని బంగ్లాదేశ్ సరిహద్దు ప్రాంతాల్లో తీవ్ర అలజడి సృష్టిస్తున్న ఉగ్రముఖులను కఠినంగా అణిచివేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యదర్శి ఆదిమూల విద్యాసాగర్, విశ్వ హిందూ పరిషత్ ఉపాధ్యక్షుడు రుద్రోజు స్వరూపరాణి, విభాగ గోరక్ష ప్రముఖ ఉట్కూరి రాధాకృష్ణ, బజరంగ్ దళ్ జిల్లా కన్వీనర్ కన్నం శంకర్, విహెచ్పి జిల్లా సహాయ కార్యదర్శులు తోట రాజేంద్ర, శ్రీనివాస్, సుదర్శన్, జిల్లా కోశాధికారి గర్రెపల్లి ఆంజనేయులు, బజరంగ్ దళ్ జిల్లా కో కన్వీనర్ రాజేందర్, విహెచ్పి నగర్ అధ్యక్షులు ఇనుగుర్తి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఖబర్దార్ మతోన్మాది గుండాలారా! ఖబర్దార్ మతోన్మాది గుండాలారా! ఖబర్దార్ జిహాదీ శక్తులారా! హిందువులపై దాడులు వెంటనే! హిందువులపై దాడులు వెంటనే! జై శ్రీరామ్! జై కబర్!
జై శ్రీరామ్. ఈరోజు పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నట్టు హిందువుల మీద అరాచకాలు, లూటీలు, దహనకాండలు విపరీతంగా చేస్తున్నారు. వాళ్ళు చేయడం ఉద్దేశం అంటే వక్ఫ్ బోర్డుకు వ్యతిరేకంగా చేస్తున్నప్పటికీ శాంతియుతంగా వాళ్ళు చేసుకొని ఇబ్బంది లేదు. ఈ పేరు చెప్పి ఓన్లీ హిందువులై మాత్రమే మానభంగాలు చేయడము, పిల్లల్ని పంపేయడము, గృహదానాలు చేయడము, షాపులు కాలబెట్టడము, వీళ్ళే మాత్రమే బయటికి పంపిస్తున్నారు. దీనికి అక్కడ ప్రభుత్వం అయితే పూర్తి మద్దతు ప్రకటిస్తున్నది. దానికి నిరసనగా దేశవ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ మనం ఈ రోజు రాష్ట్రపతి పాలన అక్కడ విధించాలని దేశం మొత్తంలో నిరసన ప్రదర్శన కార్యక్రమం చేస్తున్నాము. రాష్ట్రపతి గారికి మనం ఇక్కడి నుంచి మెమోరాండం పంపుతున్నాము. అక్కడ రాష్ట్రపతి పాలన విధించాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. పశ్చిమ బెంగాల్లో హిందువుల పైన జరుగుతున్నటువంటి దాడులను ఖండిస్తూ ఈ రోజు కరీంనగర్ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో నా కలెక్టరేట్ ఎదురుగా నిరసన కార్యక్రమం చేపడుతూ కలెక్టర్ ద్వారా రాష్ట్రపతికి ఈ యొక్క దాడులను అరికట్టాలని, రాష్ట్రపతి పాలన విధించాలని కలెక్టర్ కు మెమోరాండం పంపించడం జరుగుతుంది. రాజకీయాల లబ్ధి కోసం ముస్లింలను ఉసిగొలుపుతూ వక్ఫ్ బోర్డు పేరుతోని హిందువులను టార్గెట్ చేసుకొని ఈ యొక్క దాడులు చేస్తున్నారు. ఈ దాడులను ఖండిస్తున్నాం విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్.
నిలిపివేస్తూ హిందువులకు రక్షణ కల్పించి ఆ యొక్క రాష్ట్రంలో వెంటనే రాష్ట్రపతి పాలనను అమలు చేయాలని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ డిమాండ్ చేస్తుంది. జై.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.